ఈరోజు బిగ్ బాస్ ఇంట్లో గృహప్రవేశం కదండి. మరి మనందరం కూడా ఆహ్వానితులమే. మనందరం కూడా మన బిగ్ బాస్ని అయితే డైలీ చూడాల్సి వచ్చింది. అస్సలు ఈరోజు పెట్టిన ప్రోమో అయితే మధ్యాహ్నం 1 o'clock ఏమో మా టీవీ అతను ప్రోమో పెట్టాడండి. మనకి ఎంత ఎంటర్టైన్మెంట్ ఉందంటే నాని, రానా, నివేదిత థామస్ వీళ్ళందరూ వచ్చి చాలా చాలా బాగుందన్నమాట. సో మనందరం కూడా బిగ్ బాస్ని ఖచ్చితంగా చూసి అయితే ఎంజాయ్ చేద్దాము. కొంచెం మైండ్ అయితే రిలాక్స్గా ఉండిద్దండి బిగ్ బాస్ చూస్తే. సో దానికోసం చాలా చాలా వెయిటింగ్ అనమాట. ప్రోమో మాత్రం
మీ అందరూ కూడా కొంచెం సపోర్ట్ చేస్తే నేనైతే ముందుకు వెళ్తానండి. సో నన్ను కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంక మనకి బిగ్ బాస్ అనగానే మనకి అసలుకి లాస్ట్ సీజను ఎలాంటిదో ఎలా ఉందో మనకి చాలా వరకు తెలుసండి. ఎందుకంటే లాస్ట్ ఏదైతే 7 సీజన్ ఉందో మన శివాజీ గారు చాణక్యుడిగా అందరి మనసుల్లో నిండిపోయారనమాట. అలా నిండిపోయి నిలిచిపోయారు. ఇంకా మన పల్లవి ప్రశాంత్ గురించి అయితే చెప్పవసరం లేదండి. పాపం పల్లవి ప్రశాంత్కి ఏమి శిక్ష వేశారు, పల్లవి ప్రశాంత్ ఏమి ఎదుర్కొన్నాడు అనేది మనందరికీ తెలిసింది. ఇంకా అమర్ గురించి అయితే ఇంకా చెప్పనవసరం లేదండి. ఇంకా మనకి అమరు, అలానే శివాజీ సారు, అలానే పల్లవి ప్రశాంత్ వీళ్ళ ఎలా ఉన్నారు ఏంటనేది మనందరికీ తెలిసిందేను. బిగ్ బాస్ 7 వలన మనకి కొంత గవర్నమెంట్ ప్రాపర్టీ కూడా అయితే డ్యామేజ్ అయినాయి. దానికి ఫలితంగా పాపం పల్లవి ప్రశాంత్ని అయితే అరెస్ట్ చేయటము, జైల్లో పెట్టడం కూడా జరిగింది. చాలా బాధాకరం అన్నమాట. ఈసారి అలా కాకుండా ఖచ్చితంగా అయితే మేనేజ్మెంట్ అయితే తగిన చర్యలు తీసుకుంటారు. ఎందుకంటే లాస్ట్ ఏదైనా కానీ మనకు ఒక గుణపాఠం అయినప్పుడు మళ్ళీ జాగ్రత్త పడతాం కాబట్టి. సో నెక్స్ట్ అయితే మనకి ఈ సీజన్ అయితే మంచి కట్టుదిట్టంగా అలానే చాలా స్ట్రిక్ట్గా ఉండిద్ది అనేసి ఊహ అన్నమాట. ఇంకపోతే మన బిగ్ బాస్లో ఫస్ట్ ఫస్ట్ వినిపించే పేరు ఏంటంటే తేజు అండి. ఏదైతే మనకు ఆల్రెడీ తెలుసు, ఎవరైనా కానీ వైఫ్ వస్తే తర్వాత హస్బెండ్ వస్తారు, అలానే కపుల్స్ వస్తారు, అలానే ఇంకా ఎవరైనా లవర్స్ ఉన్నా కానీ వాళ్ళు వస్తారు. మనకి చాలా ఎపిసోడ్లు చూసాము. లాస్ట్ ఎపిసోడ్లో అయితే మనకి అమర్ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా తేజు వచ్చిద్దనేసి ఫిక్స్ అయిపోయారు. ఇంకా మనకు వచ్చేసి సాయి కిరణ్ గారు అనేసి చెప్తున్నారు. ఎవరు చెప్పినా కానీ మనకి ఈరోజు సాయంత్రం 7 గంటలకైతే కన్ఫర్మ్ కంటెస్టెంట్స్ అయితే తెలుస్తారు కాబట్టి సో మనమైతే వెయిట్ చేద్దాము. సో మనకైతే కొన్ని పేర్లు అయితే మనకి వినిపిస్తున్నాయి. వారిలో అయితే ఖచ్చితంగా హేమ గారు అనుకున్నారు, కానీ మళ్ళీ ఆమె కొంచెం ఇష్యూ అయింది కాబట్టి ఆమెనైతే తీసుకోవట్లేదు.
ఇంకా మనకు వచ్చేసి తేజు ఉన్నారు, అలానే సాయి సార్ ఉన్నారు. ఇంకా మనకి చాలా చాలా మంది బిగ్ బాస్లకైతే వస్తున్నారు. సో ఫైనల్గా అయితే ఎవరు వస్తారనేది మన అమృత ప్రణయ్ వస్తారనేసేసి టాక్ అనమాట. మనకి ఇంకా యూట్యూబర్స్ కూడా కొంతమంది వస్తున్నారనేసేసి అయితే ఉన్నాయి. కానీ కన్ఫామ్గా అయితే ఇంకా కంగారు ఎందుకు, ఇంకొక 4 అవర్స్లో అయితే మనకి 4-5 అవర్స్లో మొత్తం కంటెస్టెంట్స్ అయితే తెలిసిపోతారు. ఇంకా మనకి ఇందాక బిగ్ బాస్ ప్రోమో అయితే విడుదలైంది. సో మనకి చాలా చాలా ఎంటర్టైన్మెంట్ ఫస్ట్ టైం అనమాట. హోస్ట్ ఎవరనేది మనందరికీ తెలిసిందేనండి, నాగార్జున సారు హోస్ట్ అయితే. ప్రతి సీజన్లో కూడా డైరెక్ట్గా హోస్ట్ కంటెస్టెంట్స్ వచ్చారు. ఈసారి అయితే సెలబ్రిటీస్ వస్తున్నారనమాట. వాళ్ళలో మనకి నాని గారు, ఆల్రెడీ నాని గారు సీజన్స్ చేశారు కాబట్టి నాని గారు అయితే మనల్ని ఎంటర్టైన్ చేయడానికి వస్తున్నారు. అలానే తన మూవీ ఏదైతే ఉందో ప్రమోట్ చేసుకోవటానికి వస్తున్నారు. నివేదిత థామస్ గారు అయితే వస్తున్నారు. మన రానా గారు కూడా వస్తున్నారు. నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంది, ఎందుకంటే మనకి మామూలుగా ఎపిసోడ్స్లో లాస్ట్ వీకెండ్లో వచ్చేవాళ్ళు సెలబ్రిటీస్ ఇప్పుడైతే ఫస్ట్లోనే వస్తున్నారనమాట. హ్యాపీనే కదా, చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇంకా వీళ్ళందరినీ అలానే మనకి ఒక కమీడియన్ కూడా మనకి ప్రోమో ఉంది కదా, మన నాగార్జున సారు డ్యాన్స్ వేయటము ఆర్టిస్టులతోటి, అక్కడ మనకి ఆయన పేరు నాకు రావట్లేదు, వారు ఎంటర్టైన్ చేయటం, ఈ ఎంటర్టైన్మెంట్ అయితే చాలా బాగుంటుంది అనేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఎందుకంటే చాలా డెవలప్ అయింది కాబట్టి సీజన్ 1కి సీజన్ 8కి చాలా చాలా డెవలప్ ఉంది. ఎందుకంటే సీజన్ 1లో మన శివబాలాజీ గారు అయితే విన్నర్ అయ్యారు కదా, తర్వాత మన ఎన్టీఆర్ గారు వచ్చారు, ఇలా మనకి నాని గారు, మధ్యలో సమంత గారు వచ్చి ఒక ఎపిసోడ్లో ఎంటర్టైన్ చేశారు. మనకి బిగ్ బాస్ 1 నుంచి నేనైతే కంపల్సరీగా ఫాలో అవుతున్నాను. ఇది ఏంటంటే మనకి ఎంటర్టైన్ ప్రోగ్రామ్ కాబట్టి ఎంటర్టైన్మెంట్గానే చూడాలన్నమాట. మెయిన్ మనకి హౌస్లో మనకి మనుషుల మనస్తత్వాలు ఎలా ఉంటాయి అనేది చాలా నేర్చుకుంటారు. వాళ్ళే కదండి, చూసే ఆడియన్స్ కూడా చాలా నేర్చుకోవచ్చు అనమాట. సో మనకి ఇప్పుడున్న టెన్షన్స్లో, ఇప్పుడున్న బిజీలో కొంచెం మనసు అనేది రిలాక్స్గా ఉండిద్ది అనమాట బిగ్ బాస్ చూస్తే. అదనమాట. మన ఛానల్లో ఖచ్చితంగా డైలీ అయితే నేను అప్లోడ్ చేస్తానండి, తప్పకుండా మీ అందరూ చూడండి. అలానే దయచేసి నన్నైతే సపోర్ట్ చేయండి. సో నేను ఇంకొంచెం మీరు సపోర్ట్ చేస్తే నేనైతే ముందుకు వెళ్తాను. ఇంకా నేనైతే ఈరోజు సండే కాబట్టి, నాకు హాలిడే కాబట్టి బిగ్ బాస్ కోసం అయితే అన్ని పనులు ముగిచ్చేసేసుకొని ఇంకా 7 గంటల నుంచి అయితే టీవీ ముందు కూర్చుంటాం అనమాట. ప్రతిసారి కూడా మామూలుగా అయితే మనకి డైలీ రొటీన్గా ఉండదు, కానీ ఇప్పుడంటే ఒక ఈ 100 డేస్ కూడా ఓ బిగ్ బాస్ ఉంది, బిగ్ బాస్ చూసినంతసేపు మనకున్న టెన్షన్స్ మనకున్నవన్నీ డైవర్ట్ అయిపోతాయి అన్నమాట. ఈ ఎంటర్టైన్మెంట్లోనే పడతాము. సో అదే మనం బిగ్ బాస్కి మనమేమి ఖర్చు పెట్టి చూడనవసరం లేదు కదా, ఎంటర్టైన్మెంట్ కోసం కొంచెం రిలాక్సేషన్ కోసం కొంతమంది చూస్తారు, వాళ్ళల్లో కూడా నేను ఒకదాన్ని అనమాట. సో బిగ్ బాస్ కంపల్సరీగా నేనైతే చూస్తానండి. మనకి ఇదివరకైతే హాట్స్టార్లో 24 అవర్స్ లైవ్ ఉండేది సాటర్డే సండే తప్ప. సో ఇప్పుడైతే డైరెక్ట్గా మా టీవీలోనే వేస్తున్నారు కాబట్టి సో చాలా చాలా ఉత్సాహంగా చాలా ఎగ్జైటెడ్గా బిగ్ బాస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. కంటెస్టెంట్స్ చాలామంది చాలా చెప్పారు, కానీ ఇప్పుడు ఇంకో 4 అవర్స్లో 5 అవర్స్లో మనకు తెలుస్తుంది కాబట్టి సో ఏదైనా కానీ ఎవరు వచ్చినా కానీ మనకైతే ఎంటర్టైన్మెంట్ ఉంటుంది కాబట్టి సో వీకెండ్ అయితే ఇంకా బాగా బాగా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. సో లాస్ట్ వీక్స్ మొత్తం నాకు అలా కళ్ళ ముందు ఉన్నాయండి. ఎందుకంటే పల్లవి ప్రశాంత్ వాళ్ళ పేరెంట్స్ రావటం కానీ, అమర్ వాళ్ళ మదర్ రావటం కానీ, అలానే శివాజీ సార్ వాళ్ళ వైఫ్ రావటం కానీ, వాళ్ళ అబ్బాయిలు రావటం కానీ, ఇలా చాలా చాలా బాగుందన్నమాట. చాలా ఎపిసోడ్ బాగుంది. అలానే బాగా 7 అయితే బాగా ప్రాబ్లమ్స్ కూడా తెచ్చిందనమాట పబ్లిక్కి. సో ఏదేమైనా కానీ మనందరం అయితే చాలామంది బిగ్ బాస్ చూస్తారని ప్రతి ఒక్కరు కూడా బిగ్ బాస్ చూస్తారు, ఓటేస్తారు, చాలా చాలా ఉంటాయి అన్నమాట. సో నేను సీజన్ అన్నిట్లో ఓటు వేసింది ఎవరికి అని అంటే కౌశల్ మండ అనమాట. కౌశల్ గారికి అయితే నేను ఓటు వేశానండి. తర్వాత పల్లవి ప్రశాంత్కి వేసాను. అంటే నాకు అనిపించింది కాబట్టి నేను వేసాను అనమాట, వాళ్ళిద్దరికి వేశాను. సో ఇప్పుడు ఏ సీజన్లో ఎవరో ఒకరికి కొంచెం మనకి ఉంటారు కదా, వీళ్ళు మంచిగా చేస్తున్నారు, వీళ్ళు మంచిగా ఉంటున్నారు, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటుంది, మనకి ఎవరో ఒకరు నచ్చుతారు కంపల్సరీ కంటెస్టెంట్స్లో. సో వాళ్ళనైతే మనం సెలెక్ట్ చేసుకొని ఓటు వేసుకుంటాం కాబట్టి సో మనం ఈ సీజన్లో మనకి ఎవరు ఎంటర్టైన్ చేస్తారు, ఎవరు జెన్యున్గా ఉంటారు అనేది మనం చూద్దాము. వాళ్ళకైతే ఖచ్చితంగా ఓటేద్దాము. సో ఈసారి ఎలా ఉంటుందనేది తప్పకుండా చూద్దాము. సబ్స్క్రైబ్ చేసుకోండి.